ఏంటంటే ఇగో ఇది మెట్రో వంకర టింకర, మళ్ళీ మారిన రెండో దశ అలైన్మెంట్, పట్టాలు ఎక్కక ముందుకే మారిన మెట్రో రెండో లెక్కలు, డెబ్బై నుంచి నూట పదహారు పాయింట్ రెండు కిలోమీటర్ల ప్రతిపాదనలు, జనమే లేని ఫోర్త్ సిటీ వైపు రూటు మళ్లింపు, కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో నిర్మాణం, ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్లకు పెరిగిన అంచనా వ్యయం, ఒకవైపు నుంచే ఎయిర్పోర్ట్కి మెట్రో అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి దీని సంగతి ఏందో చూద్దాం. ఇప్పటి వరకు రెండో దశ మెట్రో కారిడార్లను ప్రతిపాదించినప్పుడు రెండు మార్గాలలో మెట్రో కారిడార్ ఏర్పాటు ఏంది టెర్మినల్ వరకు వెళ్లేలా ప్రతిపాదించారు. ఇందులో ఒకటి నాగోల్ నుంచి ఎల్బీ నగర్, చంద్రాయనగుట్ట, my Mylar Devupalli, Jalpally, P seven road మీదుగా విమానాశ్రయం లోపలికి, అదేవిధంగా ఆరాంఘర్, కొత్త హైకోర్టు, శంషాబాద్ మీదుగా ఎయిర్పోర్ట్ లోపలికి ప్రతిపాదించారు. ఇది ఏది ఇది ఇలా ఉండగానే మళ్లీ మార్పులు చేసి నాగోల్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్డు మీదుగా ఆరాంఘర్, శంషాబాద్ మీద శంషాబాద్ మీదుగా ఎయిర్పోర్ట్ లోపలికి మెట్రో మార్గాన్ని తాజాగా ప్రతిపాదించామని మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి ప్రకటించారు. ఏం లేదు, ఇక్కడ పది నెలలు వస్తుంది, రెండో దశ మెట్రో కారిడార్లను కూడా ఫైనల్ కాలే. విజయవంతంగా ఏంది అంటే అప్పటి ప్రభుత్వం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెట్టుకొని పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో నడిపేందుకు అన్ని రకాలుగా కూడా సాయశక్తులా పనిచేసింది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా మెట్రోకు సంబంధించి స్టేట్ పోవాల్సింది వంకర టింకర వంకర టింకరగా మార్చేస్తున్నది. ఎందుకు అంటే వాళ్ళ యొక్క అవసరాలే కావచ్చు, వాళ్ళ యొక్క ప్రతిపాదనలే కావచ్చు, వాళ్ళ వ్యక్తిగతంగా కావచ్చు, వాళ్ళ కుటుంబాల కోసం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇందులో కూడా ఆఖరికి సొరబడింది రాజకీయమే. ఇక ఏం చేద్దాం చెప్పుర్రి, ఇంతకంటే ఘోరం ఏమన్నా అంటూ ఉంటుందా చెప్పుర్రి. ఇక ఇక చూడ్రి, రుణమాఫీ తర్వాతే రైతు భరోసా, తుమ్మ మంత్రి తుమ్మల స్పష్టీకరణ.